అందరికీ నమస్కారం. Welcome to my channel. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దానివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని చివరి వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి. ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ మీటర్లు అయితే వచ్చాయండి. మనం ఎలాగైతే ఫోన్లు మరియు డిష్లు డిష్ డిష్ టీవీలు రీఛార్జ్ చేసుకుంటున్నామో అలాగే ఇప్పటి నుంచి మన వ్యవసాయ మీటర్లు, ఇంటికి కమర్షియల్ మీటర్స్ కూడా రీఛార్జ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుందండి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికంతా మన దేశంలో మొత్తం దేశంలో ఈ స్మార్ట్ మీటర్లు పెట్టాలని చెప్పేసి గవర్నమెంట్ అయితే ప్రతిపాదనలు తీసుకొచ్చింది. స్మార్ట్ మీటర్లు ఎలా వర్క్ చేస్తాయో మనం ఒకసారి చూద్దామండి. ఈ స్మార్ట్ మీటర్లు రీఛార్జ్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే మన ఫోన్ల లాగా మన డిష్ టీవీల లాగా కాకోకుండా ఎంత అమౌంట్ వేస్తామో అంత అమౌంట్ మాత్రమే, అన్ని యూనిట్ల current మాత్రమే వాడుకోవడానికైతే అవకాశం ఉంటుందన్నమాట. ఈ స్మార్ట్ మీటర్లను ఎవరెవరికి వేయబోతున్నారంటే, ఈ స్మార్ట్ మీటర్లను స్టార్టింగ్లో రెండు వందల యూనిట్ల కన్నా ఎక్కువ ఎవరైతే వాడుతూ ఉంటారో current, అటువంటి వాళ్ళందరికీ ఈ స్మార్ట్ మీటర్లను వేయడం జరుగుతుందన్నమాట. ఇది రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య వైసీపీ గవర్నమెంట్ అయితే దీన్ని తీసుకొని వచ్చిందనమాట, స్మార్ట్ మీటర్లను. ఈ స్మార్ట్ మీటర్లను అదానీ గ్రూప్కి అయితే ఇవ్వడం జరిగింది. అదానీ గ్రూప్ ఈ స్మార్ట్ మీటర్లను దేశవ్యాప్తంగా బిగిస్తూ వస్తుంది. ఈ అదానీ గ్రూప్కి ఇవ్వడం వల్ల ఎన్నో విమర్శలను అయితే ఎదుర్కొంది వైసీపీ గవర్నమెంట్. ఈ విమర్శలు టీడీపీ గవర్నమెంట్ నుంచి చాలా వరకు విమర్శలు వచ్చాయి. తమకు అనుకూలంగా ఉన్న వాళ్ళకే ఈ స్మార్ట్ మీటర్ల కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది అని చెప్పేసి దాన్ని అడ్డుకుంటామని చెప్పేసి జరిగింది అప్పట్లో. కానీ ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ కూడా ఈ స్మార్ట్ మీటర్లను సహకరిస్తోంది. ఎందుకంటే ఇది దేశవ్యాప్తంగా దీన్ని తీసుకుంటున్నారు కాబట్టి టీడీపీ గవర్నమెంట్ కూడా దీన్ని సహకరించక తప్పడం లేదు. ఇంకా స్మార్ట్ మీటర్లు వచ్చేసి ప్రభుత్వ కార్యాలయాల్లోనూ పార్టీ కార్యాలయాల్లోనూ రెండు వందల యూనిట్ల కన్నా ఎక్కువ యూజ్ చేసే ఇంటి ఇంటికి కమర్షియల్గా కూడా యూజ్ చేయడానికి ఈ స్మార్ట్ మీటర్లను అయితే ఉపయోగిస్తున్నారు. స్మార్ట్ మీటర్లు ఆల్రెడీ మన విద్యుత్ సంస్థలకు చేరుకుంటున్నాయండి. ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క ఊరికి ఈ స్మార్ట్ మీటర్లను అయితే అదానీ గ్రూప్ చేరవేస్తుంది. ఈ స్మార్ట్ మీటర్ల ద్వారా మనం ఎన్ని యూనిట్లు అయితే రీఛార్జ్ చేసుకుంటామో అన్ని యూనిట్లు మాత్రమే మనం వాడుకోగలము. అది వాడుకున్న తర్వాత current అనమాట, current కట్ అయిపోతుందండి ఆటోమేటిక్గా. ఇలా కట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం రీఛార్జ్ చేసుకున్నట్టయితే మళ్ళీ కొన్ని యూనిట్లు మనం ఎంతైతే డబ్బులు మనం పెడతామో ఆ డబ్బుకు తగిన యూనిట్లు మనకు రీఛార్జ్ చేయబడతాయి. రీఛార్జ్ చేయబడిన స్మార్ట్ మీటర్ ద్వారా మనము మళ్ళీ మన కరెంటుని యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు అలా కాకుండా మనము current ఎంత కావాలంటే అంత యూజ్ చేసుకుంటున్నాము, ఎంత కావాలంటే అంత అన్లిమిటెడ్గా యూజ్ చేసుకొని దాన్ని పూర్తిగా యూజ్ చేసుకున్న తర్వాత దానికి డబ్బులు అయితే పే చేస్తూ వస్తున్నాం కదండి. అలా కాకుండా ఈ స్మార్ట్ మీటర్లో ముందుగానే రీఛార్జ్ చేసుకోవడం జరుగుతుందన్నమాట.
ఇలా రీఛార్జ్ చేసుకోవడం వల్ల డిస్కామ్లకు ఎలాంటి లాసు రాకుండా ఉంటుంది. కొంతమంది ఎవరైతే బిల్లులు current బిల్లులు పే చేయకుండా ఉంటారో ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ప్రజెంట్ ఉన్న సిస్టమ్ ప్రకారం వాడుకున్న తర్వాత current వాడుకున్న తర్వాత బిల్లులు అయితే పే చేయడం జరుగుతుంది. అయితే ఈ బిల్లులు కొంతమంది పే చేయకుండా అలాగే ఉంటారు. వాళ్ళు పే చేయని వాళ్ళ కోసం కొంతమంది తిరగాల్సి వస్తుంది, ఉద్యోగస్తులందరూ వాళ్ళను ఫోర్స్ చేయాల్సి వస్తుంది. అంతేకాకుండా వాళ్ళ ఇంటికి current తీసేయాల్సి వస్తుంది. ఇలాంటి పనులన్నీ ఏమీ లేకోకుండా ఈ స్మార్ట్ మీటర్లు వచ్చినట్టయితే కేవలం రీఛార్జ్ చేసుకున్న తర్వాత ఎంతైతే మనం అమౌంట్ రీఛార్జ్ చేసుకుంటామో అంత అమౌంట్కు మాత్రమే మనకు current అయితే రావడం జరుగుతుందన్నమాట. ఇక మళ్ళీ అయిపోయిన తర్వాత మనం రీఛార్జ్ చేసుకుంటేనే మనకు current అనేది వస్తుంది. ఇక రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కంతా ఈ స్మార్ట్ మీటర్లు అయితే దర్శనం ఇవ్వనున్నాయండి. చాలా వరకు మనకి ఇంకా రెండు వందల యూనిట్ల కన్నా ఎక్కువ వాడే ప్రతి చోట ఈ స్మార్ట్ మీటర్లు అయితే రాబోతున్నాయి. ఈ స్మార్ట్ మీటర్లో ఒక ప్రత్యేకమైన సాఫ్ట్వేర్ రూపొందించబడి ఉంటుంది. దీనిలో మనం రీఛార్జ్ చేసిన డబ్బులు అయిపోతుండడంతో ఎప్పుడైతే అయిపోతూ ఉంటాయో అప్పుడు మన మొబైల్కి రీఛార్జ్ చేయడానికి మెసేజ్ రావడం అలాంటి ఫెసిలిటీస్ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. మనం ఆ మెసేజ్ని చూసుకొని మనం ఏ విధంగా అయితే మన సెల్ ఫోన్ నెంబర్ను రీఛార్జ్ చేసుకుంటున్నామో అలాగే స్మార్ట్ మీటర్లను కూడా రీఛార్జ్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇక నుంచి కొత్త సిస్టమ్ అయితే రాబోతోంది. దాదాపుగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికంతా దేశం మొత్తం ఈ స్మార్ట్ మీటర్లు అయితే దర్శనం ఇవ్వనున్నాయి. అయితే ఎవరికైతే ఫ్రీ current రెండు వందల యూనిట్ల లోపల ఫ్రీ current ఇచ్చిందో సిస్టమ్ ఇచ్చిందో మన రాష్ట్ర ప్రభుత్వం, అటువంటి వాళ్లకు ఈ స్మార్ట్ మీటర్లను బిగించడం అయితే జరగదనమాట. కేవలం రెండు వందల యూనిట్ల పైన ఉన్న వాళ్ళకు మాత్రమే బిగించడం జరుగుతుంది. అంతేకాకుండా ఫ్రీ current ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్లకు ఇది బిగించడం జరగదనమాట. ఇదండి స్మార్ట్ మీటర్లకు సంబంధించిన latest update. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.